హాయ్ అండి, నేను మొన్న ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో యూట్యూబ్లో ఇంగ్లీష్లో వస్తున్నటువంటి వీడియోలను తెలుగులోకి ఎలా మార్చుకోవాలో నేను చెప్తాను నెక్స్ట్ వీడియోలో అని చెప్పాను. ఇప్పుడు అదే చెప్తున్నాను. మనం తెలుగులో ఉన్న లాంగ్వేజ్ని ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్లో ఉన్న లాంగ్వేజ్ని తెలుగులోకి ఎలా మార్చుకోవాలో, లేదా మనకి తెలుగు అయినాలి కాబట్టి మన లా మన వీడియోస్ను తెలుగులోకి పెట్టుకోవడానికి ఏ విధంగా చేయాలో ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. నేను మొబైల్ తీసుకున్నాను. మొబైల్ మనకి నేను యూట్యూబ్ ఆన్ చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ Video ఇంగ్లీష్లో వస్తుంది.
Safely, and that there is some danger due to the chemicals. But we, on the other hand, grab the fruits and bananas that have come to the market and eat them for taste or for whatever reason.
దీనిని తెలుగులోకి మార్చుదామా? right సైడ్లో ఉన్నటువంటి నాలుగు చుక్కలను టచ్ చేస్తే audio track English అని ఉంది చూడండి.
How much chemical does it get into our stomachs? What if our situation is delayed?
ఇప్పుడు నేను టచ్ చేశాను దాన్ని, అంటే వీడియో ఇంగ్లీష్లోనే వస్తుంది. చూడ, ఇంగ్లీష్లో రైట్ ఉంది.
Here, we see that raw fruit.
ఇప్పుడు నేను తెలుగులోకి మార్చుతున్నాను.
పాడైపోయిన పండ్లు కొట్టేసి చీటీలో పండించేస్తున్నారు.
ఇంగ్లీష్లో ఉన్నటువంటి వీడియో తెలుగులోకి మార్చబడింది.
అంటే ఇవన్నీ మార్కెట్లోకి వచ్చాయి, మనం తినే అనమాట. ఇక్కడ కెమికల్ కొడుతున్నటువంటి వ్యక్తి మూతికి మాస్క్ పెట్టుకుని సేఫ్టీగా కొడుతున్నాడు. అంటే కెమికల్ వల్ల ఏదో ఒక ప్రమాదం ఉన్నట్లే.
చక్కగా తెలుగులో వస్తుంది కదండి.
మరి మనమైతే మార్కెట్లోకి వచ్చిన ఫ్రూట్స్ ని, అరటి పండ్లని దేన్నైనా సరే పట్లో పట్టలుసుకొని టేస్ట్ కోసమైనా దేనికోసమైనా అలా తినేస్తాము.
మళ్ళొకసారి చూడండి, ఆ ఫోర్ చుక్కలను టచ్ చేసి ఇలా సింపుల్గా మనం తెలుగులోకి వీడియోను మార్చుకోవచ్చు.
ఎంత కెమికల్ మనకు అందులో పోతుంది. ఇంకా మన పరిస్థితి ఆలోచిస్తే ఏంటో.